హలో అండి, welcome back to our channel. మన వీడియో వచ్చేసి అయితే వినాయక చవితి full vlog అండి. ఇంకా నేను అంటే ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అనేది మొత్తం వీడియో షూట్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి ముందు రోజు ఈవినింగ్ అండి. నేను మార్కెట్కి వెళ్ళాను పూజకు కావాల్సినవి అన్నీ తీసుకుందామని. ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఇంకా మనం మెయిన్గా వినాయకుడిని పూజించే పత్రిలు ఉంటాయి కదండి, ఇంక ఇవన్నీ అయితే తీసుకోవడానికని వచ్చాను. వర్షం పడింది ఫుల్గా, అయినా మార్కెట్ ఫుల్ రష్ ఉందండి. ఇంకెక్కడైనా ఇంతే కదా, ఫెస్టివల్ ముందు రోజు అన్ని అందరు కూడా ఇంకా మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకుంటూ ఉంటారు కదా. ఇంకా వినాయకుడి విగ్రహాలు అయితే చాలా రకాలు పెట్టారండి, చాలా బాగున్నాయి. మేమైతే ఇంకా వినాయక చవితి రోజు మార్నింగే తీసుకొస్తాం ఎప్పుడైనా. నేను ఇప్పుడు కూడా వినాయకుడిని నేను విగ్రహం ఏమి తీసుకోలేదండి. పత్రిలు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇవైతే తీసుకున్నాను. ఇంకా ఒక వినాయక చవితి 2 డేస్ ముందు నుండే అన్నిటికీ రేట్లు పెరిగిపోతాయి కదండి. ఇంకా ఫ్లవర్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి అసలు. ఇంక ఇలా అన్నీ తీసుకొని అయితే వచ్చాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే లేచిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ప్రసాదాలు కూడా స్టార్ట్ చేశాను, అయిపోయాయండి. గారెలు, పులిహోర, పాయసం, ఉండ్రాళ్ళు, ఇంకా శనగలు, కుడుములు ఇవన్నీ చేశానండి. ప్రసాదాలన్నీ చేశాక ఇంకా పూజ అయితే స్టార్ట్
ఓం గజాననాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. గహపతయే నమః. ఓం కామినే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం పాశాంకుశధరాయ నమః. ఓం చండాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం అకల్మషాయ నమః. ఓం స్వయమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృతినే నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం వీతభయాయ నమః. ఓం గదినే నమః. ఓం చక్రిణే నమః. ఓం ఇక్షుచాపధృతే నమః. ఓం గదాధారాయ నమః. ఓం మాయావినే నమః. ఓం మూషకవాహనాయ నమః. ఓం హృష్టాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరుసమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే.
रक्षोऽसुराणां कठिनोग्रकण्ठा छेदक्षरच्छोणितदिग्धधार.
Weddings unfold like a poem. With one lens, I move lighter, I move faster, and I see deeper.
सर्वदुष्टभयङ्करी सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते। आद्यन्तरहिते देवी अपहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। श्वेताम्बरधरे भूषिते जगत्सिते जगन्मातः राज्यं प्राप्नोति सर्वदा। एककाले पठे नित्यं महापापविनाशनं द्विकालं यः पठे नित्यं धनधान्यसमन्वितः त्रिकालं यः पठे नित्यं प्रसन्ना वरदा शुभम्।
विलासिलोकरक्षकं मुदाकर परात्परं निरन्तरं परात्परं निरन्तरम्। समस्तलोकशङ्करं निरस्तदैत्यकुञ्जरं तरे तरोदरं वरं वरे भवत्रमक्षरं समस्तलोकास्वरं नम अकिञ्चनातिमार्जनं चिरन्तनोक्तिभाजनं पुरारिपूर्वनन्दनं सुरारिगर्वचर्वणम् अकिञ्चनातिमार्जनं चिरन्तनोक्तिभाजनं पुरारिपूर् भजे पुराणवारणम्। निरन्तरं वसन्तमेव योगिनां एकदन्तमेव तं विचिन्तयामि सन्ततं हृदन्तरे।
ఇద్దరికి టీ షర్ట్లు వేద్దాం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు.
కాలే వికటే గిరిం గచ్చ తదాంగే శిరిం నిఢస్య సత్వభిస్తేభిస్త్వా జాతయామసి.
బాటిల్ తీసే.
పురాణాల పుణ్యలతల పుష్పించిన తిరుమల, వెంకటాద్రి తిరుమల, ధర్మార్థ కామ మోక్షముల ధరణి కరుణించు తిరుమల, ధర్మార్థ కామ మోక్షముల ధరణి కరుణించు తిరుమల, అద్భుతమయ్యగుపించు హరి నిలచిన తిరుమల.
ఇంకా మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిందండి. చాలా బాగా చేసుకున్నాం మేము. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.